Like, comment, and subscribe.
సౌర కుటుంబం. సౌర కుటుంబంలోని గ్రహాల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి గ్రహం బుధుడు. వరుస క్రమంలో అనగా సూర్యుని నుండి వరుస క్రమంలో మొదటిది బుధగ్రహం. పరిమాణంలో చిన్నది, ఎనిమిదవదిగా చెప్పవచ్చు. భ్రమణ కాలం అనగా తన చుట్టూ తాను తిరగటానికి ఈ యొక్క బుధగ్రహానికి యాభై తొమ్మిది రోజులు పడుతుంది. పరిభ్రమణ కాలం అంటే సూర్యుని చుట్టూ తిరగడానికి ఎనభై ఎనిమిది రోజులు పడుతుంది. తన చుట్టూ తాను తిరగడానికి బుధగ్రహానికి యాభై తొమ్మిది రోజులు పడితే సూర్యుని చుట్టూ తిరగడానికి ఎనభై ఎనిమిది రోజుల సమయం పడుతుందని చెప్పవచ్చు. ఈ యొక్క బుధగ్రహానికి ఉపగ్రహాలు లేవు. తర్వాత రెండవ గ్రహం సూర్యుని నుండి వరుస క్రమంలో రెండవది. రెండవ గ్రహం వచ్చేసి శుక్రుడు. వరుస క్రమంలో రెండవది, పరిమాణంలో ఆరవది. భ్రమణ కాలం తన చుట్టూ తాను తిరగడానికి రెండు వందల నలభై మూడు రోజులు పడుతుంది. పరిభ్రమణ కాలం సూర్యుని చుట్టూ తిరగడానికి రెండు వందల యాభై ఐదు రోజులు పడుతుంది. ఉపగ్రహాలు శుక్రగ్రహానికి లేవు. ఈ గ్రహాన్ని భూమి యొక్క కవల గ్రహం అని కూడా పిలవడం జరుగుతుంది. మూడవ గ్రహం భూమి, మనం నివసించేటువంటి ప్రస్తుత గ్రహంగా చెప్పుకోవచ్చు. సో మూడవ గ్రహం భూమి వరుస క్రమంలో మూడవది, పరిమాణంలో ఐదవది. భ్రమణ కాలం తన చుట్టూ తాను తిరగడానికి దాదాపుగా ఒకరోజు సమయం అనేటువంటిది పడుతుంది. పరిభ్రమణ కాలం వచ్చేసి మూడు వందల అరవై ఐదు వన్ బై ఫోర్ రోజులు అనేటువంటిది, అంటే సూర్యుని చుట్టూ తిరగడానికి ఈ కాల పరిమితి అనేటువంటిది పడుతుంది. ఉపగ్రహాలు ఒకటి ఉంది, అది చంద్రుడు. నాలుగవ గ్రహం అంగారకుడు. అంగారకున్నే మనం కుజుడు అని పిలవడం జరుగుతుంది. ఇది సూర్యుని నుండి వరుస క్రమంలో నాలుగవది, పరిమాణంలో ఏడవది. భ్రమణ కాలం ఒకరోజు ఉంటుంది, అంటే తన చుట్టూ తాను తిరగడానికి ఒక రోజు ఉంటుంది. సూర్యుని చుట్టూ తిరగడానికి ఆరు వందల ఎనభై ఏడు రోజులు పట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది భూమి మరియు ఈ యొక్క అంగారకుడు యొక్క భ్రమణ కాలం సమానంగా ఉంటాయి, అంటే ఒక రోజుగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఉపగ్రహాలు రెండు ఉన్నాయి.
భూమి మరియు అంగారకుడు ఒకే భ్రమణ కాలం కలిగి ఉంటాయి, అనగా ఒకరోజు. అంగారకుడు అదేవిధంగా ఇక్కడ అంగారకుడు తన ముందున్నటువంటి బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు ఈ మొదటి నాలుగు గ్రహాలను అంతర్గ్రహాలు అని అంటారు. ఈ అంతర్గ్రహాలు చిన్నవిగా ఉండి రాళ్లతో కూడి ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత గ్రహం బృహస్పతి. వరుస క్రమంలో ఐదవది, పరిమాణంలో ఒకటవది అంటే పెద్దది. భ్రమణ కాలం అంటే తన చుట్టూ తాను తిరగడానికి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల పాటు సమయం పడుతుంది. పరిభ్రమణ కాలం సూర్యుని చుట్టూ తిరగడానికి పదకొండు సంవత్సరాల పదకొండు నెలల సమయం అనేటువంటిది పడుతుంది. అంటే సుమారుగా పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఈ యొక్క బృహస్పతి గ్రహాన్నే మనం గురుడు, గురుగ్రహం అని కూడా పిలవచ్చు. దీనికి ఉపగ్రహాలు డెబ్బై తొమ్మిది ఉపగ్రహాలు అనేటువంటివి ఉన్నాయి. నెక్స్ట్ తర్వాతి గ్రహం శని గ్రహం. వరుస క్రమంలో ఆరవది, పరిమాణంలో రెండవది అంటే రెండవ పెద్దది. భ్రమణ కాలం అంటే తన చుట్టూ తాను తిరగడానికి పది గంటల నలభై నిమిషాల సమయం పడుతుంది. పరిభ్రమణ కాలం సూర్యుని చుట్టూ తిరగడానికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పడుతుంది. మొత్తానికి దీనికి ఉన్నటువంటి ఉపగ్రహాల సంఖ్య ఎనభై రెండు. దీనిలో ధృవీకరించబడినవి యాభై మూడు, గుర్తించినవి ఇరవై తొమ్మిది ఉన్నాయని చెప్పవచ్చు. ఆ తర్వాతి గ్రహం ఇంద్రుడు. వరుస క్రమంలో ఏడవది, పరిమాణంలో మూడవది. భ్రమణకాలం అంటే తన చుట్టూ తాను తిరగడానికి పదిహేడు గంటల పద్నాలుగు నిమిషాలు సమయం పడుతుంది. పరిభ్రమణ కాలం ఎనభై నాలుగు సంవత్సరాల కాలం పడుతుంది. ఉపగ్రహాలు ఇరవై ఏడు. తర్వాత గ్రహం వరుణుడు. వరుస క్రమంలో ఎనిమిదవది, పరిమాణంలో నాలుగవ పెద్ద గ్రహం. భ్రమణకాలం పదహారు గంటల ఏడు నిమిషాలు. పరిభ్రమణ కాలం సూర్యుని చుట్టూ తిరగడానికి నూట అరవై నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఉపగ్రహాలు పద్నాలుగు ఉన్నాయి. భూమి నుండి సూర్యుడు సుమారుగా పదైదు కోట్ల కిలోమీటర్లు దూరంలో ఉన్నాడు, అనగా నూట నలభై తొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ కిలోమీటర్లు. రెండు వేల ఆరు నుండి ఎనిమిది గ్రహాలు మాత్రమే ఉన్నాయి. ప్లూటో అనేటువంటిది తొలగించబడింది అనేటువంటిది మనందరికి తెలిసిన విషయమే.
తర్వాత ఈ బృహస్పతి అత్యంత మరి పరిమాణంలో పెద్దది, రెండవ పెద్దది శని, మూడవ పెద్దది ఇంద్రుడు, నాలుగవ పెద్దది వరుణుడుగా చెప్పుకుంటాం, ఐదవది భూమిగా మనం చెప్పుకోవడం అనేటువంటిది జరుగుతుంది, ఆరవది శుక్రుడు, ఏడవది అంగారకుడు, ఎనిమిదవది వచ్చేసి బుధుడు గ్రహంగా చెప్పుకుంటాం. వీటిలో బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు అని ఈ చివరి నాలుగు గ్రహాలను బాహ్య గ్రహాలు అని అంటారు. ఇవి పెద్దవి మరియు వాయువులతో ద్రవాలతో కూడి ఉంటాయి.